సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
భార్యాభర్తల మధ్య దాంపత్యం నానాటికి దిగజారిపోతోంది. అగ్ని సాక్షిగా ఏడడుగులు వేసి ఒకరి కష్టాల్లో మరొకరు పాలు పంచుకోవాల్సిన దంపతులు పరాయి మోజులో పడి వివాహ బంధానికి చెరగని మచ్చ తెస్తున్నారు. భర్తొద్దు ప్రియుడే ముద్దు అన్నట్లు భార్య, అదే పద్ధతిలో భర్త ఇలా క్షణిక ఆనందం కోసం బంగారం లాంటి భవిష్యత్తును బుగ్గిపాలు చేసుకుంటున్నారు. అచ్చం అలాంటి ఘటనే ఏపీలో కూడా చోటు చేసుకుంది. ప్రియుడితో కలిసి జీవించాలని ప్లాన్ వేసి కర్ణాటక నుంచి ప్రియుడిని పిలిపించి మరీ భర్తను దారుణంగా హత్య చేయించింది ఓ భార్య. ఇక్కడ కర్నూలు జిల్లాలో ఈ నెల మూడున జరిగిన మర్డర్ కేసును పోలీసులు ఛేదించారు. ప్రియుడితో కలిసి భర్తను చంపేందుకు భార్య ప్లాన్ చేసినట్లుగా కూడా పోలీసులు నిర్ధారించారు. కర్నూలు జిల్లా ఆస్పరి మండలం తొగలగల్లు గ్రామానికి చెందిన గొల్ల అహోబిలం, గంగావతి భార్యాభర్తలు. అయితే కొన్ని రోజుల క్రితం వీరు కర్ణాటకలో యాదగిరి జిల్లా రత్నడిగికి వలస వెళ్లారు. అక్కడే గంగావతికి చెన్నబసవతో పరిచయం ఏర్పడి అది కాస్త ప్రేమగా మారినట్లుగా తెలుస్తుంది. ఇరువురు ఒకరిని విడిచి మరొకరు ఉండలేనంతగా ప్రేమగా మారింది. ఇరువురు కలిసి జీవించాలని అనుకున్నారు. అయితే వీరికి భర్త అడ్డుగా వస్తున్నాడని భర్తను చంపాలని ప్లాన్ వేసుకున్నారు. అనుకున్నట్లుగానే ఈ నెల మూడవ తేదీన భర్తతో కలిసి పుట్టింటికి వెళ్ళింది గంగావతి. అదే విషయాన్ని ప్రియుడు చెన్నబసవకు ఫోన్ చేసి చెప్పింది. సాయంత్రం భర్త మాత్రమే తిరిగి వస్తున్నాడని మార్గ మధ్యంలో చంపేయాలని కూడా చెప్పింది. దీంతో ప్రియురాలి కోసం కర్ణాటక నుంచి ప్రియుడు వచ్చాడు. ఇక మార్గ మధ్యంలో కాపు కాసి అహోబిలంను దారుణంగా కత్తితో పొడిచి చంపేశాడు. అయితే మృతుడు అహోబిలంగా గుర్తించిన పోలీసులు ఆ దిశగా దర్యాప్తు చేయడంతో భార్యే హంతకురాలిగా గుర్తించారు. దీంతో ప్రియుడు చెన్నబసవతో పాటు భార్య గంగావతిని కూడా పోలీసులు ఇప్పటికే అదుపులోకి తీసుకున్నట్లుగా కూడా తెలుస్తోంది. ఇందుకు ఈ కథలో గంగావతి ఏం సాధించింది? అగ్ని సాక్షిగా తాళి కట్టిన భర్తను వద్దనుకుంది. ప్రియుడితో కలిసి జీవించేందుకు ప్లాన్ వేసి మరీ భార్య భర్తను చంపేసింది. భార్య మాటలు నమ్మిన పాపానికి భర్త బలయ్యాడు. గంగావతితో కలిసి సంతోషంగా ఉందామనుకున్న చెన్నబసవ జైల్లో ఊచలు లెక్క పెడుతున్నాడు. సమాజంతో పాటు కుటుంబ సభ్యుల ముందు గంగావతి తలదించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. చూశారు కదా, పరాయి మోజు క్షణికానందం ఎంత పనిచేసిందో, ఎన్ని కుటుంబాల్లో చీకటి రాత్రులు మిగిల్చిందో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి.
మర్డర్ కేసులో ముద్దాయిలను ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. ముద్దాయిలు ఇద్దరు ఉన్నారు. దాంట్లో చెన్నబసవ, ఇతను కర్ణాటక బెంగళూరు చెందిన వ్యక్తి. తర్వాత గొల్ల పద్మావతి అంటే మృతుడు యొక్క భార్య. వీళ్ళు వీళ్ళు ఇరువురు కలిసి ఈ మూడో తేదీన హత్యకు భార్య ప్రేరేపించగా ప్రియుడైన చెన్నబసవ హత్య చేయడం జరిగింది. ఈ హత్యకు ఉపయోగించిన బాకును, తర్వాత ఈ నేరం చేయడానికి వాడిన మోటార్ సైకిల్ను మా సిబ్బందితో ఈ రోజున సీజర్ ద్వారా అరెస్ట్ చేసి ప్రెస్ మీద ప్రొడ్యూస్ చేయమంది. ఈరోజు వీళ్ళని న్యాయస్థానంలో హాజరుపరుస్తాం.